గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ముఖ్యంగా పరిపాలన వ్యవస్థను అప్పటి ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని టీడీపీ నేతలు ఆరోపించారు. అన్య మతస్థులు మరియు నాస్తికులు పాలక మండలిలో ఉంటే ఇలాగే ఉంటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం హయాంలో టీటీడీ అంతా భ్రష్టు పట్టిపోయిందని, అనేక అనర్థాలు సంభవించాలని వారు ఆరోపించారు. వాటిని ప్రస్తుత ప్రభుత్వం చక్కదిద్దుతుందని వారు తెలిపారు.
మూడు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రెండు గంటల నలభై మూడు నిమిషాలు మాట్లాడినాడు. అందులో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, ప్రజలకు పనికొచ్చేది మాట్లాడినా అంటే ఏది మాట్లాడలేదు. నేరస్తులను, అవినీతి పరులను, దందాలు చేసేటువంటి అనుచరులను వాళ్లకు సర్టిఫికెట్ ఇచ్చి కేసులు లేకుండా చేసే దానికి మాట్లాడాడు తప్ప ప్రజల గురించి మాట్లాడలేదు. వెంకటేశ్వర స్వామి పవిత్రత విషయంలో కానీ, అక్కడ ఉండిలో డబ్బుల భద్రత గురించి కానీ ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు దేవుని దగ్గరనే దేవునికి భక్తులు ఇచ్చినటువంటి డబ్బుల్నే అక్కడ రవికుమార్ అనేటువంటి అధికారి కొట్టేస్తే అది దొంగతనం. దొంగతనం వేరే చోట చేసినా కూడా అది పెద్ద నేరం, హీనస్ క్రైమ్ అంటాం ఇంగ్లీష్లో, హీనస్ క్రైమ్. నేరమే కాకుండా నైతిక నేరం. అటువంటి ఇక్కడ దొంగతనము, అవినీతి దేవుని దగ్గరనే. అందరినీ కాపాడేవాడు వెంకటేశ్వర స్వామి అయితే చివరికి వెంకటేశ్వర స్వామి తనకి వచ్చినటువంటి డబ్బులు కూడా కాపాడలేకుండా పోయినాడేమో అని భక్తులు అనుమానించే విధంగా పరకామణిలో దొంగతనం చేస్తే అతన్ని వెంటనే జైలుకు పంపించాలా? ఎవరైతే భక్తులు వేసినటువంటి డబ్బుకు రక్షణగా ఉండాల్సినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళు రక్షణగా ఉండకపోగా వాళ్ళే డబ్బులు కొట్టేస్తే అది శిక్ష రెండింతలు వేయాలి ఐపీసీ చట్టం ప్రకారం. దీంట్లో అతనితో ఆస్తులు లాభించుకొని లోక్ అదాలత్తో రాజీ పిటిషన్ వేసినారు. అసలు ఇటువంటి కేసులు ప్రైవేటు వ్యక్తులు దొంగతనం చేసినా కూడా లోక్ అదాలత్లో సామాన్యంగా రాజీ కావు. అటువంటిది అక్కడ అధికారి రవికుమార్ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఆయన డబ్బే, భక్తుల డబ్బే కొట్టేస్తే అదేముంది డెబ్బై వేలు ఎనభై వేలు చిన్న సమస్య అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కల్తీ నెయ్యి విషయానికి వచ్చేప్పుడు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చిత్తూరు డైరీ, చిత్తూరు డైరీ దేశంలోనే ముఖ్యమైనటువంటి డైరీ. తర్వాత కర్ణాటక డైరీ నుంచి నెయ్యి తెచ్చేవాళ్ళు. ఆ నిబంధనలు సడలించి ఎక్కడో హిమాచల్ ప్రదేశ్లోనో అరుణాచల్ ప్రదేశ్ లాంటి ఈ దేశానికి చివర హిమాలయాల దగ్గర ఉండేటువంటి రాష్ట్రంలో నుంచి వందల కిలోమీటర్లు కాదు, వేల కిలోమీటర్లు వేల కిలోమీటర్ల అవతల ఉండేటువంటి భోలేబాబా డైరీ నుంచి నెయ్యి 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 తెచ్చినట్లు రికార్డులో రాసినారు. అసలు అక్కడ నెయ్యే ఉత్పత్తి కాలేదనేటువంటి విషయం తెలుస్తుంది. నెయ్యే ఉత్పత్తి కాకుండా వేరే ఎక్కడో గోగులకిచ్చి అక్కడ జంతువుల కొవ్వు కూడా నెయ్యిలో కలిపి దేవునికి చేసేటువంటి ప్రసాదంలో, లడ్డులో, ఇతర పదార్థాల్లో దాన్ని కలిపితే ఆ పవిత్రత ఏంది, ఆరోగ్యం ఏంది, వాళ్ళ మనోభావాలు ఏంది, ఇవన్నీ ఎంత దెబ్బతింటాయనేది కూడా ఆలోచన చేయలే. తిరుమల అనేది ఈ ప్రపంచంలో రెండోది. మొట్టమొదటి వాటికన్ సిటీ. వాటికన్ సిటీ తర్వాత భక్తుల సంఖ్యలో కానీ ఆదాయంలో కానీ ఆ టీటీడీ వ్యవస్థ కానీ ఈ దేశంలో రెండో స్థానంలో ఉంది, కొన్ని విషయాలు మొదటి స్థానంలో కూడా ఉంది. కోట్ల మంది భక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, తెలంగాణ కాదు, మొత్తం ఈ దేశమంతా ప్రపంచమంతా కూడా తెలుగు వాళ్ళతో సహా ఎవరైనా కూడా అక్కడ దర్శనం చేసుకుంటుంటారు. విదేశాలకు సంబంధించినటువంటి దేశ దేశాధ్యక్షులు, ప్రధానమంత్రులు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లు వాళ్ళంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంటే ఏమైతా ఉంది, లెక్క లేకుండా అన్ని మతస్థులు ఎవరన్నా పోతే అక్కడ పుస్తకంలో రిజిస్టర్లో సంతకం చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి నేను క్రైస్తవం నేను చెప్పుకుంటాడు కాబట్టి ఆయన కూడా ఇక్కడ సంతకం చేయాలా? మరి చేయలేదే. చాలామంది భక్తులకు తెలియనటువంటి విషయం ఏంటంటే, నేను పేర్లు చెప్తే బాగుండదు, టీటీడీ బోర్డు చైర్మన్గా అన్య మతస్థులను కూడా నియమించినారు. టీటీడీ బోర్డు చైర్మన్గా నాస్తికులను నియమించినారు. ఈయనే వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం లేదని అప్పుడు ముఖ్యమంత్రి ఆయన సంతకం పెట్టలే. ఆయన నియమించింది అన్య మతస్థులను, నాస్తికులను. ఇంకా పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు? ఇప్పుడు కల్తీ నెయ్యి విషయంలో అక్కడ ఆయన గోపీనాథ్ జట్టి అని చెప్పి అధికారిని సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా నియమించింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. గోపీనాథ్ జట్టి తర్వాత కృష్ణయ్య అనే ఐఏఎస్ అధికారి ఆయన కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఇద్దరు బీసీలే. ఆయన బంధువు ఈయనని చెప్పి వాడు అని చెప్పి, ఆయన కృష్ణయ్య పెద్ద మనిషి, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన. గోపీనాథ్ జట్టి ఆయన I IPS officer. అటువంటి నిజాయితీగా నిబద్ధతగా పనిచేసేటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆయన కృష్ణయ్య గారిని కానీ, ఈయన గోపీనాథ్ జట్టి ఐపీఎస్ అధికారిని కానీ వాడని జగన్మోహన్ రెడ్డి తిట్టడం జరుగుతూ ఉంది. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం సిబిఐకి అప్పగించమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది కూడా వైవి సుబ్బారెడ్డి గారే, వాళ్ళ చిన్నాయనే, జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాయనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినారు. దానివల్లనే సిబిఐ నియమించినారు. ఆ సిబిఐ ద్వారానే ఈయన గోపీనాథ్ జట్టి కల్తీ నెయ్యి వ్యవహారం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది.
ఇంకొకటి ఏంటంటే కోయ ప్రవీణ్, ఆయన ఎవరు? ఆయన కర్నూలు నుంచి డిఐజీ. ఆయన పులివెందులకు ఎంపీటీసీ ఎలక్షన్ గురించి బందోబస్తుగా ఆయన వచ్చినాడు. అక్కడ వాళ్ళు ఎలక్షన్ జరుపుకోవడం వల్లనే వైఎస్ఆర్సీపీ ఫెయిల్ అయిపోయింది. ఏజెంట్ల విషయంలో కానీ ఓటర్ల విషయంలో కానీ వాళ్ళు ఫెయిల్ అయినారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఏజెంట్లను వాళ్ళ వ్యక్తులను బూతులోంచి లాగి రిగ్గింగ్ చేసుకునేటువంటి సందర్భమో సైక్లింగ్ చేసుకునేటువంటి సందర్భమో అక్కడ లేదు. పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్లో ఆయన కూడా ఎవడో కోయ ప్రవీణ్ అంటాడు, ఎవడో కోయ ప్రవీణ్ సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆయన డిఐజీ ర్యాంకులో ఉన్నాడు, ఆయన ఆ విధంగా అంటాడు. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళను మద్యం కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు, ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి చెప్తాడు. సాక్ష్యాధారాలతో సహా ఎక్కడెక్కడ హైదరాబాద్లో రాజ్ కసిరెడ్డి అని చెప్పి అతను పెట్టుకున్నాడు. ఆ మద్యం వసూలు డబ్బులు వసూలు చేస్తానికి సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో ఉండే అధికారిని పెట్టుకున్నాడు. హైదరాబాద్లో డబ్బులు దొరికినాయి. ఆ డబ్బులు వచ్చేసి ఒరిస్సాలో ఒక లేడీ డాన్ కొంత కొట్టేసింది. ఆ కేసులోనే మిథున్ రెడ్డి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులు కానీ అరెస్ట్ అయినారు. జోగి రమేష్ వచ్చేసి ఇక్కడ తంబల్లపల్లె దగ్గర కల్తీ మద్యం కేసులో ఆయన జోగిరెడ్డి జోగి రమేష్ వాళ్ళ సోదరుడు అరెస్ట్ అయినారు, జనార్దన్ రావుతో పాటు. వీళ్ళందరూ మంచోళ్ళు అంటారు. వాడు ఎవడో కొండారెడ్డి అని ఒకడు విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి ఆ కొండారెడ్డి అని వాడు లీడర్, గంజాయి డ్రగ్స్ అమ్ముతాడు ఇక్కడ కర్ణాటకలో, తెలంగాణలో, ఆంధ్రలో. ఇప్పుడు విద్యార్థి వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకుడిగా ఉండే కొండారెడ్డి వైజాగ్లో ఉండేటువంటి వాడు గంజాయి ఇతర మత్తు పదార్థాలను యువతకు విద్యార్థులకు అమ్ముతాడు. విశాఖపట్నంలో నావీలో పోయి అక్కడ యువతకు అమ్ముతాడు. అతని పైన అక్రమ కేసులు పెట్టాడంటాడు జగన్మోహన్ రెడ్డి. అతని పైన వైఎస్ఆర్సీపీలోనే మూడు కేసులు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే మూడు కేసులు ఉన్నాయి. ఇప్పుడు మూడు కేసులు కొత్తగా వచ్చినాయి.
అతను కూడా అతని పేరు కేసు పెట్టా అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయం. మొన్న విలేకరులు మూడు రాజుల గురించి చెప్పమని చెప్తే చెప్పలే. అంటే అమరావతి రాజధాని లేదంటివి, మూడు రాజధానులు ఉన్నాయంటివి, ఇప్పుడు మూడు రాజధానులకు కట్టుబడి ఉండవా లేదంటే కూడా అది అది చెప్పడంలే. అంటే ఎంత నువ్వే అంత గందరగోళంలో ఉంటే ప్రజలకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? అసలు రాజధానుల విషయంలో మీ పార్టీ యొక్క నిర్ణయం ఏంది, పాలసీ ఏంది అనేది కూడా చెప్పలేకపోతున్నాడు. అంటే తప్పు చేస్తాడని ఒప్పుకున్నాడా? ఇంకొకటి కూడా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ అంతా నాశనం అయిపోయింది, నేను ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టాను, అది పోయింది అంటాడు. ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టి ఇతరులు డబ్బులు కట్టకుండా ప్రభుత్వం తరఫున రైతులు కట్టేయకుండా మొత్తం క్రాప్ ఇన్సూరెన్స్ వ్యవస్థే ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయింది. ఇన్పుట్ సబ్సిడీ సరిగా లేదంటాడు. నువ్వు అన్ని నువ్వు క్రాప్ ఇన్సూరెన్స్ వ్యవస్థ నాశనం చేసినావు, ఇన్పుట్ సబ్సిడీని ఎవరికి ఇలా, ఉద్యానవన పంటలకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ నాశనం చేసినావు. నువ్వు ఈ విధంగా రాష్ట్రాన్ని, రైతులను, ప్రజలను, విద్యార్థులను, యువతను, అన్ని వర్గాలను, అన్ని విషయాలను నాశనం చేసి రెండు ముక్కాలు గంట ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ఆగితం చేసి నేను ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్లనే ప్రజలు కష్టాలు ఉండాలనే విధంగా నమ్మించేదానికి, సానుభూతి పొందేదానికి ప్రయత్నం చేయడం అంటే ఇది ఆయన విషయాలు చెప్పడం అంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. కాబట్టి ప్రజలు కానీ మిగతా సంఘాలు కానీ ఎవరు కూడా పొరపాటు పడద్దు, అతని యొక్క మాయమాటలు నమ్మి మోసపోయవద్దు అని చెప్పి అందరినీ.